Welcome to Lavi Talks. 2025 సంవత్సరంలో కొత్తగా వచ్చిన మామిడికాయలతో మామిడికాయ పచ్చడి చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇక్కడ పదార్థాలతో మనం చూద్దామండి. 2 మామిడికాయలు తీసుకుంటున్నాను, వెండిమిర్చి తీసుకుంటున్నాను, ఉప్పు, అలాగే జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి, తాలిపోపు దినుసులు ఇలా చెక్కి మామిడికాయలను పెట్టుకున్న తర్వాత అందరూ జనరల్గా కోసి మిక్సీలో వేస్తారు కదా, మిక్సీలో వేయడం వల్ల మొత్తం పేస్ట్ అయిపోతుంది. అలా కంటే కూడా ఇలా కనుక మనము తురుము తీసుకున్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైతే ఎండుమిర్చి తీసుకున్నామో కొద్దిగా వెల్లుల్లి వేసుకుని జీలకర్ర, ఉప్పు వేసుకుని దీన్ని గ్రైండ్ చేసుకుందాము. అందరూ జనరల్గా కారం వేసుకుంటారు, అలా కాకుండా దీంతో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇలా కూర తీసుకున్నటువంటి ఈ యొక్క మామిడికాయ పేస్ట్ అండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని మనందరికి తెలిసినట్లుగా పోపు వేసుకుందాము. నేను ఇందాక చూపించినట్లుగా మినపప్పు, పచ్చెనగపప్పు, అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, అలాగే ఒక ఎండుమిరపకాయ. తర్వాత కొద్దిగా మీకు నచ్చితే కనుక కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఏదైతే మనము మిక్సీ చేసి పెట్టుకున్నామో ఆ యొక్క ఎండుమిర్చిని అదంతా ఇందులో వేసుకొని బాగా ఒక 2-3 నిమిషాలు బాగా కలిసేంత వరకు కొంచెం వేడవనివ్వండి. తర్వాత మనం ఏదైతే పేస్ట్ లాగా అలా కూర తీసి పెట్టుకున్నామో మామిడికాయని ఇది కూడా ఇందులో వేసి 2 నిమిషాలు ఉంచి మొత్తం అదంతా కలిసేలాగా కలుపుకుని వేడివేడి అన్నంలో చేసుకుని తింటే కనుక సూపర్గా ఉంటుందండి. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, విజిట్ చేయండి.